Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు వెంకటేశ్వరపేట సరస్వతి స్కూల్ విద్యామందిరం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యాలయంలో చైర్మన్ కళావతి ఆధ్వర్యంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు All India Jain Youth Federation Limbi Centre Sanitary Hubli సంయుక్తంగా 27/10/2024 తేదీన పరీక్షించి కొలతలు తీసుకున్న 105 మంది దివ్యాంగులకు దాతలు అందజేసిన ఆర్థిక సహాయంతో కృత్రిమ జైపూర్ కాల్ చెయ్యి అమరిక కార్యక్రమమును ఈరోజు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొద్దుటూరు మున్సిపల్ మాజీ చైర్మన్ ఆసం రఘురామరెడ్డి, సేగిరెడ్డి కళ్యాణ మండపం అధినేత సేగిరెడ్డి గంగిరెడ్డి, డాక్టర్ అంజనీ కుమార్, మోకాలు ఎముకలు కీళ్ళు సమస్య చికిత్స వైద్య నిపుణులు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ కళావతి, అధ్యక్షురాలు ఇండ్ల భాగ్యలక్ష్మి, కార్యవర్గ సభ్యులు, అతిథులు ప్రార్థనా గీతముతో ప్రారంభించి చైర్మన్ కళావతి, అధ్యక్షురాలు ఇండ్ల భాగ్యలక్ష్మి, విద్యా కమిటీ చైర్మన్ చిట్టెం రమేష్ బాబు జ్యోతి ప్రజ్వలన గావించడం జరిగినది. తదనంతరం చైర్మన్ కళావతి వారు మాట్లాడుతూ, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి స్థాపించడానికి ముఖ్య కారణం ఒక బస్సు యాక్సిడెంట్గా అయితే క్షతగాత్రులతో వారు బాధపడుతుంటే రామచంద్రారెడ్డి మరియు స్టూడెంట్స్తో పాటు ఆ క్షతగాత్రులను అంబులెన్స్లో పంపించి వారి ప్రాణాలను కాపాడినారు. అందువల్ల మనం కొంతమందితోనే కొంతమంది ప్రాణాలను కాపాడినాం. మనమే సంస్థ ఏర్పాటు చేస్తే ఎంతోమంది జీవితాలను వెలుగునివ్వచ్చు అని ఈ సంస్థ ప్రారంభించడం జరిగినదని వారు తెలిపారు. ఈ సేవా సంస్థ ఏర్పాటు చేయడమైనది ఎంతోమందికి మరిన్ని సేవలు అందించవచ్చు అని తెలిపారు. ఈ సంస్థ చేస్తున్న కార్యక్రమాలకు మేము సైతం మన సంస్థకు వెన్నుముక్కై దాతలలాగా సహాయం అందచేసేందుకు ముందుకు వస్తున్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు దాతల సహాయముతో ముఖ్య అతిథుల చేతుల మీదుగా వారికి ఇస్తున్నాం. దాతల సహాయం నారాయణ రాజేశ్వరి వారు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు 25,000 రూపాయలు విరాళం అందజేశారు. వికలాంగులకు సేవలు అందిస్తున్న జి సుదర్శన్ వారి కుమార్తెకు సాంకేతిక విద్యకు సంబంధించి అవసరమైన ల్యాప్టాప్ను ముత్యాలపాటి శేషగిరిరావు ఆర్థిక సహాయంతో అందజేశారు.
ప్రతిభ గల నిరుపేద విద్యార్థులైన కందుల సుజాతకు హాస్టల్ ఫీజుకు, పుస్తకములకు నిమిత్తముకై మాకం సురేష్ 13,000 రూపాయలు, గంగా పూజిత వారి కళాశాల ఫీజు నిమిత్తమై 10,000 రూపాయలు, మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న ఎస్ సంజయ్ కుమార్ వారికి మందుల ఖర్చులకు నిమిత్తం 6,000 రూపాయల ఆర్థిక సహాయం నగదును అందజేయడం జరిగినది. ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు, All Indian Jain Youth Federation Limbi Centre Hubli వారి సభ్యులకు మా సభ్యుల ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. డాక్టర్ లక్ష్మీదేవి అండ్ రామసుబ్బారెడ్డి దంపతులకు విశ్వ ప్రేమ వృద్ధాశ్రమం ప్రతి మాసం అంధులకు నిరంతర సహాయం అందిస్తున్న విరాళ దాతలను ఈ సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ జ్ఞాపికతో, శాల్వాలతో ఘనంగా సత్కరించడం గావించడం జరిగినది. ప్రొద్దుటూరు మున్సిపల్ మాజీ చైర్మన్ ఆసం రఘురామరెడ్డి వారు మాట్లాడుతూ, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నటువంటి సేవలు చాలా గొప్పవని, ఈనాడు దివ్యాంగులకు కాలు చేయి అమర్చడం కార్యక్రమాన్ని తలపెట్టడం చాలా సంతోషకరంగా ఉందని, దివ్యాంగులలో వెలుగులను నింపారని వారు తెలిపారు. డాక్టర్ అంజలి కుమార్ వారు మాట్లాడుతూ, ప్రజలు ఎక్కువగా షుగర్ వ్యాధితో బాధపడుతూ ఆ వ్యాధిని గుర్తించక అనారోగ్యముతో ఎక్కువ అయిన తరువాత ఎముకలలో బలహీనత్వాన్ని లోపలే అంగవైకల్యం అయిపోయే దానికి కారణమవుతున్నదని వారు తెలిపారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వల్ల దివ్యాంగులకు కాలు చేయి అమర్చడం చాలా సంతోషకరంగా ఉందని, నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, All India Jain Youth Federation Liberation Centre Hubli doctors and attenders, దివ్యాంగులు, వారి అటెండర్స్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
మానవత చైర్మన్ కళావతి గారు, భాగ్యలక్ష్మి గారు, సన్ను శ్రీనివాసులు గారు, మన డాక్టర్ గారు, వెంకటరెడ్డి గారు, రమేష్ గారు, ఇక్కడ వచ్చిన మానవతా సభ్యులకు, ఇక్కడికి వచ్చిన కొంతమంది కాలు చేతులు వచ్చిన ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం. మానవత దాదాపు 10 ఏళ్ళు పైన స్థాపించి కూడా ప్రొద్దుటూరులో 8 ఇయర్స్ స్థాపించి మేము కూడా రెండు మూడు ప్రోగ్రామ్స్ ఇప్పుడు కాంగ్రెస్ హాస్పిటల్లో పెట్టినప్పుడు కాంగ్రెస్ హాస్పిటల్లో పిలిచినప్పుడు వచ్చినాము. అప్పటి నుంచి కూడా వీళ్ళు ఇంకా కొంచెం సేవ చేసి నెలకు 600 రూపాయలు ఇంతమందికి, ఎందుకంటే ఈ రోజు ఇంత బిజీ లైఫ్లో కూడా వాళ్ళు సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా మంది సీనియర్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి 10 మందికి కోఆపరేటివ్ కార్యక్రమాలు చేస్తూ ఈ విధంగా హాస్పిటల్కి అయితే మీకు ఈ విధంగా బిల్డింగ్స్ మన డాక్టర్ గారు చెప్తా, బిల్డింగ్స్ దాదాపు కోటి రూపాయల పైన బిల్డింగ్స్ ఇచ్చి కట్టియడము, ఈయన హాస్పిటల్ హైదరాబాద్ కదిరి సొంతూరైనా ఇక్కడ మన అల్లుడైన కూడా ఆయన ఈ ఊరికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అది హైదరాబాద్ డాక్టర్లు చేస్తూ అదే పైన నెలకు ఒకసారి వచ్చి ఇక్కడ కూడా పేషెంట్ చూస్తూ వచ్చే ఉద్దేశంతో ఇంత అమౌంట్ ఇచ్చి ఈ స్కూల్ పిల్లలకు కానీ ఎంతో ఉపయోగపడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మానవత చేసి మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు సహకారం కూడా ఎల్లవేళ అందరు ఇవ్వాలని కూడా ఆ సహకారం ఎప్పుడైనా కావాలని తప్పకుండా ఈ మానవత తప్పకుండా చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మానవతా సంస్థకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మధ్యాహ్నం భోజనాలు ఉంటాయి. మీరందరూ భోజనం చేసి ఇక్కడ విశ్రాంతి. తర్వాత ఆసం రఘురామరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
మానవతా సంస్థకి చాలా గొప్ప పని చేస్తున్నారు. ఇది నేను సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక 20 years, 15, 18 years back. So ఇటువంటి సర్జరీస్ I think వందల్లో చేస్తారు. Super speciality hospital, Sathya Sai super speciality. So high grade super చాలా బాగా ఉంటుంది, పద్ధతిగా ఉంటుంది. ఇటువంటి ఎస్పెషల్ సర్జరీస్ చేయడం, రీహాబిలిటేషన్ కాదు. సో మెయిన్గా ఇప్పుడు కాలంలో నేను చూసేది ఏంటంటే ఈ డయాబెటీస్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో యూజువల్లీ డయాబెటీస్ ఓకే, కొద్దిగా ఎకనామికల్గా బాగుండే వాళ్ళకు వస్తే పర్వాలేదు. పెద్ద ప్రాబ్లం అది లో గ్రేడ్ వాళ్ళకి పాకిపోయే డిసీజ్ కాదు యాక్చువల్గా, ఇది ప్రివెంటివ్ డిసీజ్. ప్రివెంటివ్ డయాబెటీస్ ఇది ప్రివెంటబుల్, అసలు రాదండి, యాక్చువల్గా రాదు, మనం తెప్పించుకోవడం ఇవన్నీ. So mainly food habits and environmental habits చాలా చేంజ్ అయిపోయింది, రాడికల్ చేంజ్ వచ్చింది. సో ముందు కాలంలో ఒక 4 గంటలకి వర్క్ పోతే 12 గంటలకు ఫుడ్ తినేటోళ్ళు, 12 తర్వాత 7 గంటలకు తినేసి ఫుడ్ తినేసి ఏది అక్కడ పొలంలో పండేది ఆకుల్లో తినేటోళ్ళు. అక్కడ మా మదర్ మా పొలంలో పోయినప్పుడు అర్ధ గంటకి నిమిషాలకి ఫుడ్ ఎక్కడ చూసినా ఫుడ్. సో పెద్ద problem diabetes and way of food, fibre లేదు, యాక్సిడెంట్లు పోవడం, కాలు డ్యామేజ్ అయ్యి వచ్చి కట్ అయ్యింది. సో రికవరీ చాలా ప్రాబ్లం ఉంటుంది, ఇంకా ఎక్కువ పోతుంది, ఇంకా ఎక్కువ పోతుంది. సో
దేవుడు అన్నిటికీ చూస్తుంటారు.
చాలా.
Thank you.
వివరంగా చెప్పినారు. మాకు వచ్చినటువంటి డేటా కూడా ఏంటంటే, ఈరోజు కాలు పెట్టించుకునే వాళ్ళలో ఎక్కువ మంది డయాబెటీస్ వల్ల పోయినటువంటి వాళ్ళే. యాక్సిడెంట్స్ లో పోయినటువంటి పర్సెంట్ చాలా తక్కువ. దాదాపు 90% డయాబెటీస్ వాళ్ళే. మేము అడుగుతా ఉంటాం, దేని వల్ల మీకు ప్రాబ్లం అయింది అని. కాబట్టి సార్ చెప్పినట్టు, అంజనీ కుమార్ గారు చెప్పినట్టు, కొద్దిగా మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటే, జీవనశైలి వ్యాధులు ఇవి కొద్దిగా మార్చుకుంటే మనము ఆ భయంకరమైనటువంటి వ్యాధి నుండి.
పెద్దనా, ఇప్పుడు కాలు పెట్టినారు కదా, కాలు పెట్టింటే ఇప్పుడు ఎట్లా ఉంది, ఏమి కదా?
కొద్దిగా లైట్గా బరువు ఉంది కింద.
ఇప్పుడు కాలు లేదు కదా రావడం. వయసు ఎంత ఉంది మీకు సార్?
వయసు 70.
75?
70.
70. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలు ఇది ఉచితంగా ఇస్తున్నారు కదా, మీకు ఎలా, మీ అభిప్రాయం ఎట్లయింది?
నేను ఆర్టీసీ డ్రైవర్, రిటైర్డ్. బాగానే ఉంది కానీ కొద్దిగా కింద బరువు ఉంది.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలకు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
బాగా ఇది మంచి మంచి సమస్య. అందరు ప్రజలకు, డబ్బు లేని వారికి, డబ్బు ఉండే వారికి మంచి సమస్య. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీకు చేసినందుకు మాకు పర్వాలేదు అనుకున్నాను దేవుని దయ వలన. మానవతా సేవా సంస్థకు ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. చైర్మన్ కళావతి మేడానికి ధన్యవాదాలు, ధన్యవాదాలు. C Rajareddy, RTC driver, Kadapa depot.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కృత్రిమ కాలు చెయ్యి అమర్చే కార్యక్రమము ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మన పెద్ద ఆయన ఎమ్మెల్యే వరదరాజు గారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన కొన్ని కార్యక్రమాల వల్ల రాలేకపోయారు. ఆయన తరఫున ఆసం రఘురామరెడ్డి గారు, ఎక్స్ చైర్మన్ గారు వచ్చి ఈ కార్యక్రమానికి హాజరై తన యొక్క ప్రసంగాన్ని అందజేస్తూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈ అందిస్తే సేవల గురించి ప్రశంసించారు.
పాణ్యం పెద్ద సుబ్బరాయుడు నంబర్ 36. నంబర్
తర్వాత డాక్టర్ అంజనీ కుమార్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి ఆయన
అక్కడ పోయి కూర్చోపోమ్మా. ఎవరు క్యాండిడేట్?
మోకాల ఆపరేషన్ విషయంలో చాలా ఎక్స్పర్ట్.
పాణ్యం సుబ్బరాయుడు.
ప్రతి రెండో శనివారము, రెండవ ఆదివారము, నాలుగో ఆదివారము మన నాగలక్ష్మి హాస్పిటల్కి వస్తారు. ఆయన మహాదాత. ఇక్కడ అందరికీ ఇక్కడ మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో ఎవరు వెళ్ళినా కూడా తక్కువ రేటుతో చెక్ చేసి ఆపరేట్ చేసేందుకు అనుకూలంగా ఉంటారని చెప్పి సభాముఖంగా తెలియజేయడం జరిగింది. తర్వాత ఈరోజు జ్యోతి ప్రచురణ కార్యక్రమానికి ఆర్టీఎంఎల్ గారు ఇవ్వడం జరిగింది. ఆమె అత్యవసర పరిస్థితుల వల్ల రాలేనందున ఆసం గురురెడ్డి గారు, తర్వాత నారాయణ సేటిరెడ్డి గురురెడ్డి గారు, మానవతా చైర్మన్ కళావతి గారు, ఇళ్ల భాగ్యలక్ష్మి గారు, నా డైరెక్టర్ శ్రీధర్ గారు, ఈ విద్యా చైర్మన్ శ్రీ రమేష్ గారు జ్యోతి ప్రజ్వలన జరిగింది. ఈరోజు హుబ్లీ జైన్ యూత్ ఫెడరేషన్ హుబ్లీ వారి యొక్క సహాయంతో 105 మందికి కృత్రిమ కాలు చెయ్యి ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మాకు దాతలు అందించిన సన్నుతి శ్రీరాములు అండ్ అదర్స్ చాలా ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, దివ్యాంగులకు, తర్వాత మానవతా సభ్యులకు, కార్యకర్తలకు, వాలంటీర్స్కు, ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి సహకరించినటువంటి జర్నలిస్టులకు, విద్యామందిర అధ్యాపకులకు దానికి పేరు పేరున పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వర్తన చేయడానికి కోరుకుంటున్నాం. జై హింద్.
వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గట్టిగా
మానవతా సంస్థ వాళ్ళు మాకు వికలాంగుల కోసమే మేము కాలు అమర్చినారు సార్. మాకు నా పేరు పుల్లయ్య, మాది గంగాపురం. ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా టోకెన్ నంబర్ 16 ఇక్కడికి రావాలి.
మీ కాలు అమర్చినారు కదా, ఆ కాలు ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది సార్.
బాగుందా?
నడచడానికి
నడచడానికి బాగుందా?
బాగుంది సార్.
ఇప్పుడు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు ఉచితంగా ఇస్తున్నారు కదా, ఇప్పుడు వ్యయ ప్రయాసాల డబ్బులు ఎంత చాలా అవుతాయి.
ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఇప్పుడు కొంతమంది మానవతా సంస్థ ఈ నెలలో ఆర్థిక సహకారాన్ని అందించడానికి ముందుకు రావడం జరిగింది. సుజిత రామ. అయితే ట్రైనింగ్ పీరియడ్ లో ఆ అమ్మాయికి ఉండేదానికి అవసరమైనటువంటి ఆర్థిక సహకారాన్ని అందివ్వడానికి మమ్మల్ని అప్రోచ్ అయితే బాగా గారు కోచింగ్, ఉద్యోగానికి కోచింగ్, దానికి నెలకు 6,500 ఖర్చు అవుతుందని చెప్తే మాకం సురేష్ గారు 2 నెలలకు గాను 13,000 రూపాయలు అమ్మాయికి అందివ్వడం జరిగింది. ఆ అమ్మాయికి మరి మానవత ద్వారా ఇప్పుడు రఘురామరెడ్డి గారు ఆ మొత్తాన్ని అందివ్వాల్సిందిగా కోరుతున్నాను. 6,500 ప్రకారం
అటండి.
మాకం సురేష్ గారికి ధన్యవాదాలు. నెక్స్ట్ బ్రెయిన్ బీటెక్ స్టూడెంట్ ఒక అబ్బాయికి బ్రెయిన్ సర్జరీ జరిగి ఆ అబ్బాయి కోలుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మరి.
నిలబడండి.
పోయిన అక్టోబర్ నెలలో 27వ తారీఖున మేము ఇక్కడ మహావీర్ లింబ్ సెంటర్ నుంచి మా మానవ సేవ ట్రస్ట్ని మేము మెజర్మెంట్ తీసుకున్నాం. కాలు కట్ అయిన వాళ్ళని, కాలు చేయి వాళ్ళవి. అది ఈరోజు మేము ఫిట్టింగ్ డేట్ డిసెంబర్ 22వ తారీఖున మేము వాళ్ళకు ఏమేమి మెజర్మెంట్ తీసుకుపోయి ఉంటున్నామో వాళ్ళకి ఇక్కడ ఈరోజు వాళ్ళకి ఫిట్టింగ్ చేసి వాళ్ళకి వాళ్ళ కాళ్ళు వాళ్ళకి మేము ఇది చేస్తున్నాము. హుబ్లీ నుంచి మహావీర్ లింబ్ సెంటర్ మానవ సేవ ట్రస్ట్ నుంచి మేము ఈరోజు మానవత నుంచి మేము.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.